అన్నంలో పురుగులు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో విద్యార్థుల ఆందోళన. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం. నారాయణపేట్ కోడంగల్ నియోజకవర్గం కోస్గిలోని నాచారం కస్తూర్బా గాంధీ పాఠశాలలో విద్యార్థుల పురుగుల అన్నం తినాల్సిన పరిస్థితి. విద్యార్థులు కంప్లైంట్ చేసినా పట్టించుకోని అధికారులు కలెక్టర్ వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ధర్నా విరమించమని తేల్చి చెప్పిన విద్యార్థులు.
సార్, ఈ ఎస్ఓ మేడం మాకు వద్దు సార్. మెనూ ప్రకారం ఫుడ్ పెట్టదు. ఇంకా మాకు హాస్టల్కి ఏమన్నా ఇస్తే కూడా ఇయ్యదు సార్. కంప్యూటర్ వచ్చింది సార్, కంప్యూటర్ ఇంకా మాకు రానేలేదు సార్. ఆ ఇంటికాడ సరిగా అన్నం తినమని హాస్టల్కి వేస్తే హాస్టల్ కూడా సరిగా పెట్టారు చూడండి సార్. అసలు ఏం చదువుకోవాలి చెప్పండి సార్.
ఎంతమంది ఉన్నారు?
బుక్కులు కానీ ఇంకేం కానీ ఏమి ఇవ్వదు సార్ మాకు. అన్నం సార్ రెండు వందల ముప్పై రెండు ఉంది సార్. ఇద్దరు ముగ్గురు అంటే ఓకే సార్, మేము వచ్చిన వరకు ఓకే సార్. ఇప్పుడే కాదు సార్, ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇదే సార్. మా అక్క వాళ్ళు కూడా ఉండరు సార్, వాళ్ళు కూడా ఇట్లే పెడుతుంది సార్. వాళ్ళకి ధైర్యం లేక చెప్పలేరు. మేము ఆగలేము సార్. మేము తినకుండా మాకు నెక్స్ట్ వాళ్ళు వచ్చిన వాళ్ళు తినాలి కదా. అందుకని నేను మొన్న మా మమ్మీ కూడా చెప్పిన సార్, మా మమ్మీ చేయమంది కాబట్టి చేస్తున్నా సార్.